Welcome to journalist TV. ఒక పథకం లక్షలాది మంది ప్రజల్లో వెలుగుబాటు నింపగా వేలాది మంది మాఫియా కళ్లల్లో చీకట్లు నింపింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన సన్నబియ్యం పథకం సబ్బండ వర్గాలలో హర్షం వ్యక్తం అవుతుంది. దశాబ్దాల నుండి ఉమ్మడి రాష్ట్రాలలో పేదల కడుపు నింపేందుకు రేషన్ దుకాణాల ద్వారా బియ్యం పంపిణీ చేపట్టారు. దేశంలో ఆహార భద్రతా పథకం కింద నిరుపేదల కడుపు నింపేందుకు చేపట్టిన బియ్యం పంపిణీ పక్కా దారి పట్టింది. పేదల కోసం సిద్ధం చేసిన బియ్యం కాస్త బ్లాక్ మార్కెట్ కు తరలిపోయాయి. ప్రతి నెల వందల కోట్ల రూపాయలను వెచ్చించి కొనుగోలు చేసిన బియ్యం కాస్త బ్లాక్ మార్కెట్ మాఫియాకు అడ్డాగా మారాయి. రేషన్ దుకాణాలకు వచ్చిన దగ్గర నుండి పోర్టుకు పోయే వరకు వివిధ వర్గాలకు అందిన కాడికి దొడ్డు బియ్యాన్ని దోచేశారు. రూపాయి బియ్యం కాస్త బ్లాక్ మార్కెట్ దందాతో కోట్ల రూపాయలను దోచిపెట్టాయి. తిలా పాపం తలా పిడికెడు అన్నట్లు అందిన కాడికి పందికొక్కుల్లా తిని తెగ బలిశారు. ప్రజా ప్రతినిధులకే పెట్టుబడి పెట్టే స్థాయికి దొడ్డు బియ్యం దొంగలు ఎదిగారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పథకం అమలుకు శ్రీకారం చుట్టడంతో దొడ్డు బియ్యం దొంగలు విలవిలలాడిపోతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకం వలన దొడ్డు బియ్యం దొంగల తీరుపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఇల్లు కాలి ఒకడేడుస్తుంటే చుట్టకాలిందని మరొకడు ఏడ్చాడట. ఆ సామెత అచ్చుగుద్దినట్టుగా ప్రస్తుతం రాష్ట్రంలో వివిధ జిల్లాలలో మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వివిధ వర్గాల ప్రజలు ఏడుపు ఒక్కటే తక్కువన్నట్టుగా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రాష్ట్రంలో 16 నెలలు పూర్తయిన నేపథ్యంలో కాంగ్రెస్ సర్కార్ ఒక అనూహ్యమైన, ఒక ప్రతిష్టాత్మకమైన ఒక నిర్ణయం తీసుకోవడంతో కొంతమంది నోట్లో పచ్చి వెలకాయబడ్డట్టుగా తయారైంది. దశాబ్దాల నుంచి ఆహార భద్రత పథకం కింద నిరుపేదల కడుపులు నింపేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రేషన్ బియ్యం పథకాన్ని అమలు చేస్తున్న నేపథ్యంలో ఏదైతే గత దశాబ్దాల నుంచి కూడా దొడ్డు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని కొంతమంది అక్రమార్కులు బ్లాక్ మార్కెట్కి తరలించి కోట్ల రూపాయలు పడగలెత్తారు. గతంలో దొడ్డు బియ్యం అక్రమ మార్గంలో వెళ్ళటానికి ముందు సైకిల్ దొక్కే కెపాసిటీ లేని, సైకిల్ కొనుక్కునే కెపాసిటీ లేని వాళ్ళంతా ఈరోజు కోట్ల పడగలెత్తారు. ఆటో డ్రైవర్ దగ్గర నుంచి మొదలుకొని, గ్రామ స్థాయి నుంచి మొదలుకొని, మండల స్థాయి నుంచి మొదలుకొని, నియోజకవర్గ స్థాయి మొదలుకొని వివిధ మార్గాలలో రేషన్ బియ్యం అక్రమ మార్గంలో పోర్టులకు తరలించి కోట్లకు పడగలెత్తిన సందర్భాలు కోకొల్లలు. అయితే తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పథకానికి శ్రీకారం చుట్టడంతో ఒక రకంగా దొడ్డు బియ్యం దొంగలు ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ అన్న చందంగా తయారైపోయింది. ఎందుకంటే గతంలో రేషన్ షాప్లోకి బియ్యం వచ్చాయంటే చాలు 1 నుంచి 20వ తేదీ మధ్యలో, అంటే ఒక 10-15 రోజుల మధ్యలో ఎక్కడి బియ్యం అక్కడే గప్చుప్గా ఊర్లు దాటించి, జిల్లాలు దాటించి, రాష్ట్రాలు దాటించే సందర్భాలు కోకొల్లలు. అంటే రాష్ట్ర ప్రభుత్వం కిలో రూపాయి బియ్యం పథకం అమలు చేస్తున్న సందర్భంలో ఆ బియ్యాన్ని ఏదైతే రేషన్ కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళు 10 నుంచి 12 రూపాయలకు గ్రామస్థాయి వ్యాపారులకు లేకపోతే మండల స్థాయి వ్యాపారులకు అమ్మటం, అక్కడి నుంచి వాళ్ళు ఇంకొక 3 రూపాయల చొప్పున 15 నుంచి 18 రూపాయల చొప్పున ఏదైతే బియ్యం వ్యాపారులకు అమ్మటం, వాళ్ళు 20 నుంచి 25 రూపాయల చొప్పున కాకినాడ పోర్టుకు తరలించి దేశాలు దాటించిన సందర్భాలు మన కళ్ళెదురుగా చాలా చూసాము. తాజాగా కూడా అంటే ఈ ప్రస్తుతం ఇంకా దొడ్డు బియ్యం ఎక్కడైతే దాచిపెట్టారో దొడ్డు బియ్యం దొంగలు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కూడా కొన్ని గంటల క్రితం దొడ్డు బియ్యం లారీని పట్టుకొని పోలీసులు కేసు నమోదు చేశారు. అంటే మొత్తం మీద దొడ్డు బియ్యం పథకం లబ్ధిదారుల కన్నా లబ్ధిదారుల పేరుతోటి వచ్చిన బియ్యాన్ని వివిధ మార్గాల ద్వారా తరలించే వాళ్ళకే లక్షల రూపాయలు వ్యాపారం చేసే వాళ్ళకు కోట్ల రూపాయలు మిగులు కనపడింది. ఏదైతే దొడ్డు బియ్యం, రేషన్ బియ్యం అక్రమ మార్గంలో తరలించే క్రమంలో గ్రామస్థాయి రాజకీయ నాయకుడి దగ్గర నుంచి జిల్లా స్థాయి రాజకీయ నాయకుల వరకు పోలీసు వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, సివిల్ సప్లై వ్యవస్థ, మీడియాలో కొన్ని లంపెన్ గ్యాంగులు ప్రతిరోజు అర్ధరాత్రి అడ్డాలేసి లారీలను పట్టుకునే ప్రయత్నం చేస్తూ డబ్బులు దనుకున్న సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. దాంతోపాటుగా కొంత శాఖల అధికారులు నెలవారీ మామూలుకు అలవాటు పడి నెలకు వ్యాపారుల నుంచి 50,000 నుంచి 1,00,000 రూపాయలు మామూలు దండుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే దొడ్డు బియ్యం దొంగలు ఇప్పుడు తేలుకుట్టిన దొంగల్లా తయారైపోయారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే సన్న బియ్యం పథకం అమలు చేస్తుందో దీంతో దొడ్డు బియ్యం పంపిణీకి ఫుల్ స్టాప్ పడింది. దాంతో హోటల్స్ మొదలుకొని, పౌల్ట్రీ ఫార్మ్స్ మొదలుకొని, లేదా ఇతర దేశాలకు తరలించేందుకు పోర్ట్ల ద్వారా అక్రమ మార్గంలో లారీలలో, డీసీఎంలలో తరలించే ఈ దొంగ మార్గాలు లేదా దొడ్డు బియ్యం దొంగలందరూ కూడా తాము నష్టపోయామంటూ దిగాలు పడిపోయారు. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక మంచి పథకం చాలామంది దొడ్డు బియ్యం దొంగల నోట్లో పచ్చి వెలకే పడ్డట్టుగా తయారైంది. మొత్తం మీద చూసుకుంటే సన్న బియ్యం పథకం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి, ఆ ప్రభుత్వానికి ఒక మైలేజ్ అని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో దొడ్డు బియ్యం పంపిణీలో రేషన్ షాపులలో 1 నుంచి 30 తేదీ వరకు ఎట్టి పరిస్థితుల్లో లబ్ధిదారులకు బియ్యం అందించాలనేది ఒక నిబంధన ఉంది. కానీ ప్రస్తుతం సన్న బియ్యానికి శ్రీకారం చుట్టిన 3-4 రోజుల్లోనే మొత్తం సన్న బియ్యాన్ని ఎక్కడికక్కడ రేషన్ కార్డుదారులు తమ ఇళ్లలో తరలించేసి ప్రస్తుతానికి సన్న బియ్యాన్ని ఆనందంతో ఆస్వాదిస్తున్నారు. అయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రేషన్ షాపులలో ఇప్పటికీ ఇంకా 10 నుంచి 15% ఉన్న అక్రమ రేషన్ కార్డుల దందాను కూడా చెక్ పెట్టగలిగితే ప్రతి నెల ఒక 500 నుంచి 1000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి మిగులుబాటు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేయాలని కూడా కొంతమంది కోరుతున్న నేపథ్యంలో గతంలో ఏదైతే మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలు ఉన్నారో వాళ్ళు ఈరోజు ఎన్ఆర్ఐలుగా మారారు. వాళ్ళ పిల్లలు కోట్లలో పడగలెత్తారు. అయినా కూడా వాళ్ళ రేషన్ షాప్లో సంబంధించిన కార్డులు ఇంకా రేషన్ డీలర్ దగ్గర ఉన్నాయి. అంటే ఒక్కొక్క రేషన్ షాప్లో ఒక 25 నుంచి 30 రేషన్ కార్డులు ఇప్పటికీ వాళ్ళ పేరు మీద కొనసాగుతున్నాయి. ఆ బియ్యాన్ని కూడా పక్కదారి పట్టించేందుకు ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూలంకషంగా చర్చించి క్షేత్రస్థాయిలో పరిశీలించి అవసరమైతే మండలానికి ఒక రెండో మూడో ఒక పైలట్ గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఆ పైలట్ గ్రామంలో ఇంటింటికి తిరిగి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎంతమంది రేషన్ తీసుకెళ్లారు, మిగిలిన వాళ్ళు ఎందుకు తీసుకెళ్ళలేకపోతున్నారు అనేది ఒక క్షేత్రస్థాయిలో కనుక ఒక పరిశీలన చేయగలిగితే వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానా జమ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికీ ఆర్థిక పరిస్థితులు కొట్టుమిట్టాడుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రేషన్ కార్డుల దందాలో అక్రమాలను అరికట్టగలిగితే కొంతలో కొంత ఆర్థిక వెసులుబాటు జరిగే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్రంలోని రేవంత్ సర్కార్ ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 16 నెలల కాలంలో ఏకైక మంచి పథకం ఏదైనా ఉందన్నా, వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్న ఏకైక పథకం ఏదైనా ఉందంటే సన్న బియ్యం పథకం. సన్న బియ్యం పథకం వల్ల సుమారు 2 నుంచి 3 వేల కోట్ల రూపాయల అక్రమ మార్గంలో తరలుతున్న దొడ్డు బియ్యం దొంగలకు చెక్ పట్టడం, దాంతోపాటుగా ఏదైతే దందాలకు అలవాటు పడ్డ వ్యక్తులు ఉన్నారో, వివిధ శక్తులు ఉన్నాయో, వివిధ వ్యవస్థలు ఉన్నాయో వాళ్ళందరికీ ముక్కుతాడేసినట్టుగా జరిగింది. కాబట్టి ఇక భవిష్యత్తులో ఇక దొడ్డు బియ్యం అనే మాట రాకుండా సన్న బియ్యాన్ని కనుక నిజమైన లబ్ధిదారులకు అందించగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు మరోసారి మద్దతు పలికే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా అడుగులు వేసి ఓ మంచి ప్రభుత్వంగా నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.